ఈ క్రిస్మస్ బాబా కథ మీకోసం. మనందరికీ పరిచయమున్న క్రిస్మస్ సంబరాలకు ముఖ్యమైన ఆలోచన ప్రేమ, ఆనందాన్ని సాంటా క్లోస్ ఎలా తీసుకొచ్చాడో తెలుసుకుందాం. చరిత్రలోని నిజాలను, మిత్స్ని కలిపిన కథ ఇది. మరిన్ని శతాబ్దాల క్రితం టర్కీ దేశంలో సెంటు నికోలాస్ అనే వ్యక్తి జన్మించాడు. చిన్నప్పటినుంచే దాతృత్వానికి, ప్రేమకు పేరు పొందాడు. తల్లిదండ్రులు మరణించిన తర్వాత తన వారసత్వాన్ని పేదలకు, అవసరమున్న వారికి విరాళాలుగా ఇచ్చాడు. ఒకరోజు తండ్రి కీచకుడిగా మారిన ఒక కుటుంబానికి సహాయం చేయాలనుకున్నాడు. రాత్రి గోప్యంగా వారి ఇల్లు చేరి కిటికీ నుంచి బంగారు నాణేలు విసిరాడు. ఆ కుటుంబం జీవితం మారింది. ఈ సంఘటనలతో నికోలాస్ పేరు గుండెల్లో నిలిచిపోయింది. నికోలాస్ మరణానంతరం అతడిని సెంటు నికోలాస్ గా పూజించసాగారు. కాలక్రమేణా యూరోప్, అమెరికా లాంటి దేశాల్లో అతని లెజెండ్గా మారి సాంటా క్లాజ్ అయ్యాడు. పిల్లల కోసం బహుమతులు ఇవ్వడం క్రిస్మస్ రాత్రిలో ప్రసిద్ధమయ్యాడు. ఇరవయవ శతాబ్దంలో కోకాకోలా కంపెనీ సాంటాను ఎరుపు తెలుపు రంగుల్లో చూపించింది. అదే రూపం ఇప్పటి సాంటా క్లాజ్. ఇప్పటికీ అతను ప్రేమ, ఆనందానికి ప్రతీకగా పిల్లల కలలలో జీవిస్తూనే ఉన్నాడు. క్రిస్మస్ అంటే కేవలం బహుమతులకే కాదు, ప్రేమ, సహాయం, సంతోషం పంచడం అన్నమాట. సెంటు నికోలాస్ నుంచి సాంటా క్లాజ్గా మారిన ఈ లెజెండ్ మనందరికీ స్ఫూర్తిదాయకం. క్రిస్మస్ శుభాకాంక్షలు.